నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా పొదిలిలో జగన్ పర్యటన సందర్భంగా టీడీపీ కార్యకర్తలపై రాళ్లు రువ్విన సంఘటనలో పోలీసులు 18 మందిపై కేసులు నమోదు చేశారు. వీరిలో 9 మందిని అరెస్ట్ చేసి దర్శి సబ్ జైలు తరలించగా వీరిని దర్శి ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే, మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జి అన్నా రాంబాబులు శుక్రవారం పరామర్శించారు. దర్శి సబ్ జైలుకి వెళ్లి జైల్లో ఉన్న వారిని పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం తప్పుడు కేసులు నమోదు చేస్తూ వైసీపీ కార్యకర్తలను టార్గెట్ చేస్తున్న సందర్భంగా శివప్రసాద్ రెడ్డి, అన్నా రాంబాబులు ఆరోపించారు. వారు జైల్లో ఉన్న వారి బంధువులకు ధైర్యం చెప్పారు. ఇప్పటికీ 18 మంది పైన కేసులు నమోదు చేశారని, అదేవిధంగా శుక్రవారం మరో నలుగురు పైన కేసులు నమోదు చేశారని, ఇంకా ఎంతమంది మీద చేస్తారో చూద్దామంటూ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు. కాగా పొదిలి సంఘటనలో పోలీసులు వీడియోల ఆధారంగా కేసులు నమోదు చేస్తున్నట్లు స్పష్టమవుతుంది.
తల్లి, మేము ఉన్నాము. బెయిల్ అంటే మూవ్ చేస్తాం, 2-3 రోజులు వచ్చేస్తే ధైర్యంగా ఉండండి.
ఎన్ని ఏం లేదు, మనం తప్పు చేయలే, వాళ్ళు దుర్మార్గానికి పాల్పడ్డారు. దానికేం మనం ఆందోళన పడాల్సిన పనిలే.
రాత్రి 3 గంటలకు ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని శివప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి అన్నారాంబాబు దగ్గర నుంచి మిగిలిన ఇన్ఛార్జీల వరకు అందరూ మీకు అండగా ఉన్నారు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంది. మీరేమి అధైర్యపడాల్సిన పనిలే, ఇబ్బంది పడాల్సిన పనిలే, సరేనా?
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా.
కోర్టుకు సంబంధించినవన్నీ కూడా మేమే చూస్తున్నాము, ఇబ్బంది ఏముండదు, మేమందరం చూస్తున్నాము, ఇబ్బంది లేదు.
మూవ్ చేస్తారు, బెయిల్ మూవ్ చేస్తారు. నేను పోయిన తర్వాత మీరు కలవండి.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.